లిక్కర్ స్కామ్ కేసులో కవిత పాత్రపై సంచలన విషయాలను వెల్లడించారు ఈడీ అధికారులు. లిక్కర్ స్కామ్ ద్వారా 100 కోట్లు చేతులు మారినట్లుగా వెల్లడించారు. ఆప్ ఇచ్చిన నగదు మొత్తాన్ని గోవా ఎన్నికల కోసం ఖర్చు పెట్టినట్లుగా తెలిపారు. 45 కోట్లు రూపాయలను గోవా ఎన్నికలకు హవాలా ద్వారా పార్టీలకు చేరవేశారన్నారు. గోవా ఎన్నికల సందర్భంగా వినోద్ చౌహాన్ డబ్బులు పంపిణీ చేశారన్నారు. లిక్కర్ స్కామ్ కేసులో కవిత పాత్రపై సంచలన విషయాలను వెల్లడించారు ఈడీ అధికారులు. లిక్కర్ స్కామ్ ద్వారా 100 కోట్లు చేతులు మారినట్లుగా వెల్లడించారు. ఆప్ ఇచ్చిన నగదు మొత్తాన్ని గోవా ఎన్నికల కోసం ఖర్చు పెట్టినట్లుగా తెలిపారు. 45 కోట్ల రూపాయలను గోవా ఎన్నికలకు హవాలా ద్వారా పార్టీలకు చేరవేశారన్నారు. గోవా ఎన్నికల సందర్భంగా వినోద్ చౌహాన్ డబ్బులు పంపిణీ చేశారన్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఇక లిక్కర్ స్కామ్ లో ఈరోజు కేజ్రీవాల్ పిటిషన్ విచారణ సందర్భంగా కొన్ని అంశాలు బయటకు వచ్చాయి. మరి కేజ్రీవాల్ పై దాఖలు చేసిన ఛార్జ్ షీట్ లో కవిత ప్రస్తావన వచ్చింది. కేజ్రీవాల్ పై దాఖలు చేసిన ఛార్జ్ షీట్ ను నిన్న పరిగణలోకి తీసుకున్న రోజ్ అవెన్యూ కోర్టు ఇక దానికి సంబంధించి ఈ రోజు ప్రస్తావన తీసుకొచ్చింది. కవితకి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా ఇందులో ప్రస్తావించడం జరిగింది. మరి ఇక్కడ చూసుకున్నట్టుగైతే కవిత పాత్ర కూడా ఇందులో ఉంది. మరి అలాగే కవితకి సంబంధించినటువంటి డబ్బును, కవిత పంపించిన డబ్బును గోవా ఎన్నికల్లో యూజ్ చేశారు. మరి ఈ నేపథ్యంలో కవిత ప్రస్తావన ఇందులో ఉంది అని చెప్పేసి కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది. అంటే ఇదే అంశాన్ని ఇటు రోజ్ అవెన్యూ కోర్టులో వచ్చింది, అలాగే ఢిల్లీ హైకోర్టులో కూడా వచ్చింది. సిబిఐ, ఈడీ ఇద్దరు కూడా వాళ్ళు చేసిన ఇన్వెస్టిగేషన్ లో ఈ అంశానికి సంబంధించినటువంటి అనేక అంశాలు, కవితకు సంబంధించిన అనేక అంశాలను ప్రస్తావించారు. కొన్ని వీడియో ప్రూఫ్లను కూడా వీళ్ళు కోర్టు ముందు పెట్టడం జరిగింది. ఆ సందర్భం అంటే కేజ్రీవాల్ కేసు సందర్భంగా కానీ, కవిత కేసు సందర్భంగా కానీ ఈ ఇద్దరు పాత్ర చాలా కీలకంగా ఉందనే అంశాన్ని ఈ కోర్టుకి ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అలాగే సిబిఐ చెప్పడం జరిగింది. దీంతో కేసు చాలా బలంగా మారింది. ఈ నేపథ్యంలో వీళ్ళు బయటపడటానికి చాలా టైం పట్టే అవకాశం అయితే ఉందని చెప్పేసి న్యాయవాదుల నుంచి అందుతున్న సమాచారం.
Right Ramakrishna, thank you.